అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
లోచనైః అనుజగ్ముస్తే తమాదృష్టిపథాత్తదా మనోభిరనుజగ్ముస్తే కృష్ణం ప్రీతి సమన్వయాత్. మనస్సుతోటి కన్నులతో కనిపించినంత దూరం, కనులకు కనిపించినంత దూరం కనులతోటి వెళ్ళారట. ఆ తరువాత మనస్సుతోటి శ్రీకృష్ణుడితోటి వెళుతూనే ఉన్నారట. ఇది పరమాత్మను భక్తులు భావించవలసినటువంటి మార్గము అని కూడా చెప్పాడు. ముందర ప్రతిమను ఆరాధించడంతో ప్రారంభిస్తారు. ఏదో విగ్రహాన్నో పటాన్నో పెట్టుకుని ఇది భగవద్ రూపము అని అనుకుని దాన్ని ధ్యానించడం ప్రారంభిస్తారు. ఆ తరువాత క్రమక్రమక్రమముగా ఈ పటము తప్పుకుంటుంది, ఈ విగ్రహము తప్పుకుంటుంది, ఇంకా ఇంకా పై స్థాయికి వెళ్ళేటప్పటికి అసలు రూపం కూడా తప్పుకుంటుంది. కేవలము మనస్సు తేజస్సు వీటికి ఉండేటటువంటి సంబంధం మాత్రమే మిగులుతుంది అని నిన్న మనం అవతార తత్వమును గురించి చెప్పుకున్నప్పుడు ప్రద్యుమ్న అనిరుద్ధ సంకర్షణ రూపములు, వాసుదేవ రూపము అని చెప్పుకున్నాం. ఆ వాసుదేవ రూపము సర్వోత్తమమైనది అసలు అన్నింటికంటేను. ఇవి క్రియలు జరిపించడం కోసం ధరించినటువంటి రూపములు. అది కేవలం జ్వాలామాలాకులం యోగులకు మాత్రమే కనిపించేటటువంటిది. ఈ రూపంగా ఉంటుందనటానికి లేదు, కేవలం తేజోమయ రూపము అని చెప్పాడు అని మత్స్య పురాణాది పురాణములలో చెప్పబడి ఉన్నదని మనం చెప్పుకున్నాం. సరిగ్గా అలాగే జరిగింది. అతృప్త మనసామేవ తేషాం కేశవ దర్శనే క్షిప్రమంతర్దధే శౌరి చక్షుషాం ప్రియదర్శన. ఎంతసేపు చూసినా వీళ్ళకి తృప్తి లేదు. ఏడాది పైచిలకి ఇక్కడ ఉన్నా వీళ్ళకి తృప్తి లేదు. అంచేత ఆయన అంతర్ధానం చెందాడు అని అన్నాడు. అంటే ఇదిగో ఆ పై రూపమును వీళ్ళు ధ్యానించేటటువంటి స్థితికి వీళ్ళు వచ్చారు, ఆ అవకాశం వీళ్ళకి ఇచ్చాడు అని. జిల్లాగా శ్రీకృష్ణుడు ద్వారకాపట్నానికి వెళ్ళిపోయాడు. ధర్మరాజు గారు అక్కడి నుంచి వెనక్కి వచ్చాడు. వచ్చిన తరువాత మయోపిస మహాభాగ సర్వరత్న విభూషితాం, సర్వరత్నములతోటి అనేకములైన రత్నములు తీసుకుని వచ్చి దాన్ని నిర్మించాలి అని అనుకున్నట్ట. ఎక్కడున్నది? కైలాస పర్వతానికి ఉత్తరంగా మైనాక పర్వతం ఉన్నదిట. అక్కడ ఒకప్పుడు దానవులందరూ కలిసి ఒక యజ్ఞం చేద్దాము అని అనుకున్నారట. ఈ మయుడు చెబుతున్నాడయ్యా, అక్కడికి వెళ్లి సరంజాము నేను తీసుకుని వస్తాను, మీరు అనుమతించవలసింది అని ధర్మరాజు గారితోటి చెబుతున్నాడు. అక్కడ అన్ని నిర్మించిన తరువాత బిందు సరస్సు దగ్గర వాటిని అన్నింటినీ మిగిలిపోయిన ఆ యజ్ఞం కోసము నిర్మించినటువంటి ఆ మండపము వాటి కోసం ఉపయోగించగా చాలా సామగ్రి మిగిలిపోతే ఆ సామగ్రిని అక్కడ అట్టే పెట్టాను బిందు సరస్సు అనేటటువంటి చోట, దాన్ని పట్టుకుని వస్తాను అన్నట్టు. సరే వెళ్ళి తీసుకుని రమ్మన్నారు. పైపెచ్చి ఇంకో మాట అన్నాడు. ఆ బిందు సరస్సులో మంచి గద ఒకటి ఉంది. శ్రీకృష్ణుడికి అగ్నిహోత్రుడు గదిచ్చాడు, మరి అర్జునునికేమో గాండీవం ఇచ్చాడు. భీముడికి మంచి గద ఉంటే బాగుంటుంది అనుకున్నాడు ఈయన. ధర్మరాజు గారికి ఏమో సభ వస్తోంది, భీముడికే ఏమీ అలాంటి దివ్యమైనటువంటి ఆయుధం లేకుండా పోతోంది. అందుకోసమని ఆ బిందు సరస్సులో ఒక గద ఒకటి ఉంది, ఆ గద కూడా నేను పట్టుకొని వస్తాను అన్నాడు. సరే వెళ్ళి రమ్మన్నాడు. అది భీముడికి చాలా బాగుంటుంది అని కూడా చెప్పాడు.
అనురూపాచ భీమస్య గాండీవం భవతో యథ వారుణశ్చ మహాశంఖో దేవదత్త సుఘోషవాన్. అక్కడ దాంతోపాటు ఒక శంఖం ఒకటి ఉంది దేవదత్తము, అది నీకు ఇస్తాను, అది కూడా పట్టుకుని వస్తాను అన్నారు. సరే తీసుకురమ్మన్నారు. ఆ బిందు సరస్సు దగ్గర విశేషం ఏమిటంటే భగీరథుడు గంగా సాక్షాత్కారం పొందడం కోసం అక్కడే ఆయన తపస్సు చేసేట. దేవేంద్రుడు సిద్ధి పొందేట అక్కడ, ఈశ్వరుడు కూడా తపస్సు చేసేట, నరనారాయణులు అక్కడ తపస్సు చేశారు, యముడు చేశాడు, స్థానుడు ఆయన చేశాడు. వాసుదేవేన సత్రైః వర్షగణాన్ బహూన్, వాసుదేవుడు దీర్ఘసత్రములు కూడా బహుకాలము పట్టేటటువంటి యాగములు కూడా అక్కడ చేశాడు. కనుక వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు. సరే వీరు అనుమతి తీసుకుని వెళ్ళి ఆ గదను, అక్కడ ఉన్నటువంటి అనర్ఘ రత్నములను, శంఖమును వీటినన్నింటినీ కూడా తీసుకున్నాడు. స్ఫాటికం సభాద్రవ్యం, స్వచ్ఛమైన స్ఫటిక శిలలు అక్కడ ఉన్నాయట మణులు, ఇది ఉపలక్షణము అన్నారు. అన్నింటినీ కూడా తీసుకుని వచ్చాడు అని. ఇక తీసుకుని వచ్చి సభను నిర్మిస్తే అది శ్రీకృష్ణుని సభను మించిపోయిందిట. అత్యుత్తమములైన సభలు ఏవైతే ఉన్నాయో భూలోకంలో వాటిని అన్నింటినీ మించేటట్లుగా నేను చేస్తాను అనినట్లుగా ఈయన చేశాడు. దాశార్హి సభ అంటేట దశ అహింసాదీన్ యమనియమాన్ అర్హంతి తే దాశార్హాః భగవద్భక్తాః బలి బాణ ప్రభృతయః తేషామియం దాశార్హి. ఇక్కడ దాశార్హి సభ అంటే విష్ణు సభ కాదండి. విష్ణు సభను మించడం అంటే చాలా ఎక్కువ అవుతుంది, అది అయ్యే పని కాదు. బ్రహ్మసభే దీనికంటే గొప్పగా ఉంటుంది అని ముందర చెబుతాడు. అందువల్ల దీన్ని దశ 10 అహింస మొదలైనటువంటి నియమములు అవి కలిగినటువంటి వారు దాశార్హులు, భగవద్భక్తులు, బలిచక్రవర్తి మొదలైన వాళ్ళు. వాళ్ళ సభలను మించినటువంటి సభను ఈయన గారు నిర్మించటానికి తలపెట్టాడు. అంతరిక్ష చరాఘోర మహాకాయ మహాబలాహ రక్తాక్షా పింగళాక్షాశ్చ శక్తికర్ణా ప్రహారిణః సభాం అష్టౌ సహస్రాణి కింకరానామ రాక్షసాః. ఇది మామూలు సభ కాదుటండి. 8,000 మంది మహారాక్షసులు, వాళ్ళు ఎంత భయంకరాకారులో ఎంత ఉన్నతకాయిలో వర్ణించాడు. వాళ్ళు మోసుకు తీసుకుపోగలరట భుజాల మీద వేసుకుని దాన్ని. ఆ విధంగా ఇక్కడి నుంచి కాదు అక్కడికి తీసుకుని వెళ్ళాలి, ఇక్కడ కాదు అక్కడికి అని చెప్పానంటే తీసుకుపోవడానికి వీలుగా విమానాకారంలో నిర్మించాడు అని కూడా చెప్పాడు. పూర్వం విమానం అని ఏమని దేన్ని అనేవారంటే, ఇప్పుడు గోపురములు ఉన్నాయే వాట్లను విమానములు అని అనేవారు. మామూలు ప్రయాణములు చేసే విమానములు కాకుండా ఆలయం దగ్గర విమానములు అని చెప్పానంటే సామాన్యముగా 7 అంతస్తులు ఉన్నటువంటి గోపురములను విమానములు అని పిలిచేవారు. ఆ విధముగా ఆ ఆకారంలో దానిని నిర్మించాడు, మంచి జెండాలు అన్నీ ఉండేటట్లుగాను అని. దాంట్లో తర్వాత మనకు చెప్పిన విధంగానే అనేక రకముల భ్రమలు గొలిపేటట్లుగా మహర్షులు మహారాజులు అందరూ కూర్చోవటానికి వీలుగా సువిశాలమైనటువంటి సభను నిర్మించాడు. స్థలం చూస్తే జలప్రదేశం అనిపించేటట్లు, జలాన్ని చూస్తే స్థలం అనిపించేటట్లు, అనేక చిత్ర విచిత్రములైన రూపములు కనిపించేటట్లు రకరకములైన రత్నములను ఉపయోగించి ఆయన నిర్మించాడు. అందరూ వచ్చారటండి దాన్ని చూడడం కోసం అని చెప్పని. దేశంలో ఉన్నటువంటి ప్రభువులందరూ కూడా ప్రత్యేకించి చూడడానికి వచ్చారు అన్నాడు. అటువంటి సభలో ధర్మరాజు గారు సభాప్రవేశం కూడా చేసి కూర్చుని ఉంటూ ఉంటే ఒకనాడు నారదుడు వచ్చాట. సామాన్యంగా 10 మంది పెద్ద ఇంజనీర్లతోటి సంప్రదించి ఆ పేటలో ఉన్న ఇళ్ళన్నీ కూడా చూసి అన్నింటికంటే మన ఇల్లు అందంగా ఉండాలి, ఎక్కువ సౌకర్యాలతో ఉండాలి అని చెప్పని ఒకడు చిన్న ఇల్లు పెద్ద ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి. కొన్ని సంవత్సరాల దాకా, కనీసం పోని కొన్ని నెలల దాకా వాడికి ఏమిటంటే ఆ ఇంటి గురించి తప్ప ఇంకో ధ్యాస ఉండదు. ఎవడైనా కనపడడం భయం, రండి మా ఇల్లు చూద్దురుగాని అని తీసుకుని వెళ్ళి, ఇదిగో ఈ రకమైనటువంటివి దొరకవు ఎక్కడను, ఈ పంతనం చూసారా, ఇది ఏ ఇంట్లోనూ లేదు అని ఇలాగ దాంట్లో పాపం తను ఎంత కష్టపడి ప్రతిదీ ఆలోచించి ఉంటాడు కనుక అది చెప్పి చూపిస్తేనే గాని అతనికి తృప్తి ఉండదు. చూపించిన తర్వాత వాడికి అసలు మంచివాడైతే వచ్చిన వాడు చాలా బాగుందో, నేను ఇన్ని ఇల్లు చూశాను కానీ ఇంత అందంగా ఉన్నది నాకు ఎక్కడ కనిపించలేదు అని అంటే వీడికి ఆనందం. వాడికి అంతఃపూర్వమే కడుపు నిండిపోయిన వాడైతే, అంటే ఉబ్బిపోయిన వాడైతే వాడు ఆ మాట అనడు, ఎలా ఉంది అంటాడు పాపం వీడు. అన్నాక వాడు అప్పుడైనా తినగా పర్వాలేదు, ఈ రోజుల్లో ఇంతకంటే సాధ్యం అవుతుందా మరి, ఏమాత్రం ఖర్చు అయింది అంటాడు. అంటే ఎంత పెట్టి కట్టాడో అని ముందర తెలుసుకోవడం కోసం ఏదో 2 లక్షలు అయింది, పర్లేలే 2 లక్షలు పెడితే ఈ మాత్రం ఉండకుండా వాడి నోటమ్మట చచ్చినా కానీ చాలా బాగుంది అనే మాట రాదు వాడికి. పాపం ధర్మరాజు గారికి కూడా ఈ బాధ పట్టుకుంది. పట్టుకుని నారద మహర్షి వస్తే ఆ నారద మహర్షితో అన్నట్టు, స్వామి మీరు ఎక్కడ పడితే అక్కడ మిగతా వాళ్ళందరూ మెచ్చుకున్నారు, వచ్చిన ఋషులు మెచ్చుకున్నారు, రాజులు మెచ్చుకున్నారు, అందరూ మెచ్చుకున్నారు. నారదుడు వచ్చాక ఆయన ఏదో అంటే తప్ప ఈయనకి తృప్తి కలగలేదు. అందుకోసమని మీరు చాలా లోకాలు తిరుగుతూ ఉంటారు, చాలా చోట్ల చూస్తూ ఉంటారు కదా. ఈ వచ్చిన వాళ్ళందరూ భూలోకం నుంచి వచ్చిన వాళ్ళు కదా, అబ్బా ఏమి సభ, ఇటువంటి సభ ఇంకెక్కడా లేదు అని వీళ్ళందరూ అంటున్నారు. అందుకని నారదుడి చేత కూడా అనిపించేసుకుంటే ఇక పరమతృప్తి. అందుకని నారద మహర్షిని ఉన్నట్టుండక ప్రశ్న వేశాడు ఈయన.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.